Welcome to MANATV. Kurnool జిల్లా పత్తికొండ పోలీస్ స్టేషన్ ఎదురుగా పి కోటకొండ ఏడేళ్ల చిన్నారిపై జరిగిన అత్యాచారం నిందితుడు మునిరంగుడిని ఉరితీయాలని టీడీపీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అత్యాచారం పాల్గొనిన మునిరంగుడు వైసీపీకి చెందిన నాయకుడు. ఎల్ఎల్బీ చదివి చట్టాన్ని చుట్టం చేసుకోవాలని చూస్తున్న మునిరంగుడిని వైసీపీ నాయకులు కాపాడాలని చూస్తున్నారని, ఆయన్ను ఉరితీయాలని టీడీపీ నాయకులు కేంద్ర మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, మాజీ మంత్రి కేఈ ప్రభాకర్, తిక్కారెడ్డి జై నాగేశ్వరరెడ్డి, కోట్ల సుజాతమ్మ, కేఈ శ్యాంబాబు ఈ ధర్నాలో పాల్గొన్నారు.
అన్న కొంచెం మీ లోగోలు కిందకన్నా పెట్టండి, కనపడడం లేదన్న.
మేము ఎమ్మంటే పోలీసులతో మాట్లాడాం, ఆసుపత్రి కూడా చెప్పి వాళ్ళతో ఆ పాపని హాస్పిటల్ అడ్మిట్ చేసి ఇమ్మీడియట్ ఫస్ట్ ఎయిడ్ తీసుకొని చెప్పి జరిగింది. ఆల్రెడీ పోలీసులు చెప్పాను, ఇది చాలా దారుణం. ఇది ఒక లాయర్ ఉండి ఏడు సంవత్సరాల అమ్మాయిని రేపు చేయడం చాలా దారుణం. ఇది ఇంత గతంలో హైదరాబాద్ ఒకసారి జరిగింది. హైదరాబాద్ ఒక అమ్మాయిని ఐష్ శంషాబాద్లో చేస్తే అప్పటి కమిషనర్ ముగ్గురిని కాల్ చేశాడు. అక్కడ చట్టం ఇక్కడ చట్టం అడుగుతాను. ఏమంటే మా డిమాండ్ గురించి ఆ రోజు చెప్పాను, పోలీసులు కాల్చారని చెప్పాను. మన ఇందాక మా ప్రెసిడెంట్ చెప్పినట్లు వైకాపా సంబంధించిన మనిషి కాబట్టి మన పోలీసులు కాపాడుతున్నారు. చాలా బాధాకరం అది. చిన్న అమ్మాయి పసిపిల్ల కూడా బుచ్చ ముక్కాలని పసిపిల్ల చేస్తుంటే కూడా పోలీసులు కాపాడుతున్నారంటే అర్థం చేసుకోవచ్చు. వీళ్ళకు ప్రజల మీద ప్రేమ ప్రేమ ఉంది. అమాయకులైన పిల్లలు ఏం చేస్తున్నారు, పోలీసులు కాపాడుతున్నారంటే నిజంగా సిగ్గు చేయలేదు. ఇప్పుడైనా మా డిమాండ్ అంటే ఇమ్మీడియట్ షూట్ చేయాలి, ఉరి చేయాలి, మా డిమాండ్ చేస్తాం.
ఎలాంటి పరిపాలన జరుగుతుందో ఈ జగన్మోహన్ రెడ్డి అక్క చెల్లెళ్లకు తలలు నిమిరి ముద్దులు పెట్టి ఎంత మోసం చేశాడో మనం చూస్తోంది. ఒక తల్లి గుండె ఈరోజు కడుపు తరిగిపోతోంది. పసిపిల్ల అభం శుభం తెలియని పిల్ల మీద ఒక కామాంధుడు, దుర్మార్గుడు, అందులో అడ్వకేట్ అంటే అతనికి చట్టం తెలుసు, ఆ చట్టాన్ని ఎలా వినియోగించుకోవాలా? ఎందుకంటే ఆయనకు మా నమ్మకం నువ్వే జగన్ అని చాలా బలమైన నమ్మకం ఉంది. ఎలాగైనా కూడా నమ్మకం జగన్ కాపాడతాడనే నమ్మకంతో ఈ విధంగా పసిపిల్ల మీద అభం శుభం ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేయడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా జగన్మోహన్ రెడ్డి, దిశ చట్టం తెలంగాణలో మీ వర్గానికి చెందిన అమ్మాయి ప్రియాంక రెడ్డి, మీ అమ్మాయి, ఆ అమ్మాయికి అఘాయిత్యం జరిగితే ఆ అమ్మాయి పేరు మీద దిశ చట్టం తెచ్చావే, మళ్ళీ ఈ రోజు ఈ అమ్మాయి మీద అఘాయిత్యం జరిగితే ఈ అమ్మాయి తల్లిదండ్రులకు న్యాయం ఎందుకు చేయమని మేము అడుగుతా ఉన్నాం. వారికి ఒక న్యాయం, మాకొక న్యాయం అని అడుగుతున్నాం. ఇదే నియోజకవర్గంలో ఒక మహిళ ఎమ్మెల్యే ఉండి కూడా ఆమె ఎందుకు ఈ కుటుంబాన్ని ఆదరించలేకపోతుంది, ఎందుకు న్యాయం చేయలేకపోతుంది? పేరుకైనా మీరు మహిళా ఎమ్మెల్యే అని మేము అడుగుతా ఉన్నాం. సిగ్గుండాల ఇలాంటి ప్రభుత్వాన్ని చూస్తుంటే సిగ్గు అనిపిస్తుంది.
మంత్రి గుమ్మనూరు జయరాం గారు కూడా మీ నియోజకవర్గంలో ఇలా ఇంత దారుణం జరిగింది, మీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఇంత తెగబడుతుంటే మీరు ఎందుకు కళ్ళు మూసుకొని ఉన్నారని మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అసలు దిశ చట్టం లేదు, ఏమీ లేదు. చట్టసభల్లో దిశ కాని దాన్ని ఆమె తేనేటి వనిత గారు చెప్తారు దిశ ఉందని. మేకపాటి సుచరిత అయితే పచ్చి అబద్ధాలు, ముగ్గురిని ఉరితీశాము, ఇరవై మందిని యావజ్జీవ కారాగార శిక్ష విధించామని చెప్పడానికి సిగ్గుందా అని అడుగుతున్నాం.
పైకి పెట్టమంటారా? మూతి పెట్టినాడు దాన్ని.
అసలు దిశ అనేది చట్టపరమైందా? దిక్కులేని దిశ చట్టాన్ని ఉందని మహిళలను మోసగించడం మానుకోండి. ఇప్పటికైనా పత్తికొండ నియోజకవర్గంలో మహిళలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి తరిమి తరిమి కొట్టాలని, ఈ పాపకు న్యాయం జరిగే వరకు మహిళా లోకం తెలుగుదేశం పార్టీ మా శ్యాంబాబా అన్న గారి అండతో, ప్రభాకర్ రెడ్డి ప్రభాకర్ అన్న గారి అండతో ఇక్కడున్న మా నియోజకవర్గ నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరి అందరు.
ఆయనతో మాట్లాడుతాం, ఆయనతో మాట్లాడుతాం.
ఉరి తీయాలా సార్, ఉరి తీయాలా.
మీ డిమాండ్ ఏమి?
మా డిమాండ్ వాడు ఉరి తీయాలా, లేదంటే వాళ్ళు వాడు ఉరి తీయాలా.
అదే కొంచెం చెప్పండి మా. మీది ఏ ఊరు?
ఉరి తీయకపోతే వాళ్ళ చేత కాకుంటే మా చేతకిస్తే మేమే చంపేస్తాం, మేమే చంపేస్తాం సార్.
ఏమ్మా?
మీ వాళ్ళ పోలీసుల చేత ఉరి తీయలేకపోతే మామే చంపేస్తాం. మా చేతి గొప్ప చెప్పాలా, మా చేతి గొప్ప చెప్పాలా.
ఇప్పుడు మీ పాపకి ఏం జరిగిందన్నది, ఎక్కడ ఎట్లా జరిగింది అనేది,
ఏం జరిగింది? ఆ పాప రెండు గంటలప్పుడు అన్నం తిని సచివ పి కోటకొండ సచివాలయం దగ్గర ఆడుకుంటుంటే ఆ మిగతా పిల్లల్ని అంగడికి డబ్బులు ఇచ్చి అంగడి పంపించి ఈ పాపని ఎత్తుకుపోయి ఇంట్లోకి ఇంట్లోకి ఎత్తకపోయి ఆ పాప అరిచినా కానీ నోరు మూసి నోరు మూసి ఇంట్లోకి ఎత్తుకుపోయి గబ్బు గబ్బు చేశాడు.
ఏ ఊరు?
చేసిన తర్వాత ఆ పాప రక్తం వచ్చి రక్తం వచ్చినందుకు ఎదబడి ఇంటికి ఏడ్చుకుంటూ వచ్చింది.
చేశాడు.
ఏడ్చుకుంటూ వచ్చిన తర్వాత మా మామ చూస్తే మా మా మామ చూసిన తర్వాత ఇంటి దగ్గరకు వస్తే ఆయన పారిపోయినాడు. ఎంపడి హాస్పిటల్కి వచ్చినాం సార్.
ఇప్పుడు మీ డిమాండ్ ఏమ్మా? ఆయన మీద కేసు నమోదు చేసినారా?
మా డిమాండ్ చంపాలా, చంపాలా సార్, ఉరితీయాలా, శిక్షించాలా, ఉరితీయాలా, ఉరితీయాలా, శిక్షించాలా.
నమోదు చేసినారా కేసు?
బయట తిరుగుతున్నా అంటున్నాడు, పోలీసులు తీసుకొని బయట తిరుగుతున్నాడా?
తిరుగుతున్నాడంట సార్, తిరుగుతున్నాడు.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే.
ఈ ప్రోద్బలము ఏంటి అంటే తాడేపల్లిగూడెం మళ్ళీ ద నివాసం దగ్గర రెండు వందల మూడు వందల మీటర్ల లోపలనే ఇటువంటి చర్యలు జరిగినప్పుడు ఇటువంటి చర్యలు తీసుకోలే.
అవును. అవునా?
ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఎటువంటి సంఘ అంటే సీఎం ఇంటి దగ్గరనే పరిసర ప్రాంతాల్లో ఇటువంటి జరిగితే కూడా ఏం కాలేదు అనే మళ్ళీ ఒక నమ్మకంతో యువత ఈరోజు ఎక్కడైనా రేపులు చేయడానికి సిద్ధపడుతుందని మళ్ళీ సీఎం గారి చర్యల వలన తెలుస్తుంది.
ఏం పేరు? ఏం పేరు నీ పేరు? నీ పేరు
నా ప్రధాన డిమాండ్ ఏమంటే మరి ఇక్కడ నిందితుడు లేదు, మా కస్టడీ లేదని సిఐ గారు చెప్తున్నారు. అయితే ఈ ప్రాంతంలోనే ఈ స్టేషన్లోనే ఉంటూ ఈ పత్తికొండ ప్రాంతంలో తిరుగుతున్నాడు అంటే మీ ప్రభ మీ ప్రాబల్యం లేకుండా, మీ సహకారాలు లేకుండా ఏ విధంగా తిరుగుతున్నాడు అని.
నేను మాట్లాడినా?
ఆ రోజునే శంషాబాద్లో ఏదో సంఘటన జరిగితే హడావిడిగా దిశా చట్టం పెట్టాము అని చెప్పేసి పెట్టారు పెట్టడం జరిగింది. మరి చెప్పడం కూడా జరిగింది. కానీ ఆ దిశ లేదు, దశ లేదు, ఎక్కడ ఎటువంటి చట్టం ఇంతవరకు కూడా రాలేదు. మీరు గూగుల్స్లో కూడా పోయి చూడండి, మరి ఆ దిశ చట్టాలు అనేటివి కూడా లేవు. మరి ఆ హైదరాబాద్లో జరిగిన సంఘటనల మాదిరి ఇక్కడ ఎన్కౌంటర్లు అట్లాంటివి జరిగితే కానీ ఉత్తరోత్తర భవిష్యత్తులో కూడా ఇటువంటి సంఘటనలకి తావు లేకుండా ఉంటుంది. ఇమ్మీడియట్గా అంటే ఎవరైతే నిందితుడు బయట తిరుగుతున్నాడో అతన్ని ప్రజలంతా గమనించి అతన్ని మీద దాడి చేయకముందే రిమాండ్కు పంపించాల్సిన బాధ్యత ఈ పోలీసుల పైన ఉంది. అతని పైన ఏమైనా జరిగితే పోలీసులే బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ ఎంపడే నిందితుల్ని మరి అరెస్ట్ చేయాల్సిందిగా కూడా నేను కోరుకుంటున్నాను.